నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప ఘోర రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ప్రాణాలు పోయాయి. అలాగే కడప జిల్లాలోని వేరువేరు ప్రాంతాలలో జరిగిన రోడ్డు ప్రమాదాలలో నలుగురు చనిపోయారు. జిల్లాలోని వివిధ ప్రాంతాలలో ప్రమాదాలు జరిగాయి. అలాగే కడప జిల్లా కడప నగరంలోని కడప శివారులో మోడమీదపల్లి సమీపంలో శుక్రవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు దుర్మరణం చెందారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కడప నగరంలోని చలమారెడ్డిపల్లెకు చెందిన నంద్యాల రవికుమారు 32 సంవత్సరాలు, రాయచోటి వినోద్ 26 సంవత్సరాలు ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వీరు పని నిమిత్తం బైక్ పైన ఇంటికి వెళ్లారు. తిరిగి అలంకాన్పల్లి కూడలి నుంచి రింగ్ రోడ్డు పైన వెళ్తూ లారీని ఓవర్టేక్ చేసే క్రమంలో ఎదురుగా వస్తూ ఉన్న నాలుగు చక్రాల వాహనం ఢీకొంది. ప్రమాదంలో వారు అక్కడికక్కడే మృతి చెందారు. వీరు వరుసకు బావాబామర్దులవుతారు. వీరిలో వినోద్కు 8 నెలల కిందట వివాహమయ్యింది. దీంతో వారి బంధువులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. ఘటనా స్థలానికి ట్రాఫిక్ సిఐ జావేద్ గారు, ఎస్ఐ జయరాములు గారు చేరుకొని ట్రాఫిక్ను క్రమబద్ధీకరించారు. మృతదేహాలను శవపరీక్ష నిమిత్తం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి రిమ్స్కు తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే బైక్ పైన కానీ, కారు పైన కానీ, దేనిపైన వెళుతూ ఉన్నా సరే రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మనం జాగ్రత్తగా వెళుతూ ఉన్నా సరే కానీ అవతలి వాళ్ళ వల్ల మనకైతే ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క తాలూకు గమ్యస్థానం మీ ఇల్లే కావాలని కోరుకుంటూ, అందరూ జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.